ఎందుకంటే ఇప్పటి వరకు ఎండిపోయిన చిలకలను చూస్తున్నాం, ఎండిపోయిన పంటలను చూస్తున్నాం, రైతుల ఆత్మహత్యలు చూస్తున్నాం, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు చూస్తున్నాం, విద్యార్థుల ప్రభుత్వం ఏ విధంగా హత్య చేసిందో చూస్తున్నాం, లాకప్ డెత్లను చూస్తున్నాం, అక్రమ కేసులను చూస్తున్నాం, పోలీసుల పెత్తందరి దాదాగిరి ఏందో చూస్తున్నాం, దాంతో పాటు బెదిరింపులు చూస్తున్నాం. ఇక వాటన్నింటికీ కూడా స్వస్తి చెప్పే రోజులు రాబోతున్నాయి. నిజమేనండి. ఎందుకు రాబోతున్నాయి, ఎట్లా రాబోతున్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, ఒక భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. కేవలం 100 రోజులలో భయంకరమైన వ్యతిరేకత నాకు తెలిసినంత వరకు 1956 నుంచి 2014 వరకు ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం 2 సంవత్సరాల వరకు ఎలాంటి వ్యతిరేకత రాదు. కానీ అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత ప్రజలలో వచ్చింది. ఆ ముస్లింలు మన వైపే, ఎంఐఎం కూడా మనతోనే ఉంటది. చాలా మంది ఏమన్నారంటే ఎంఐఎం అధినేతకు సంబంధించి ఎంఐఎం పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఏంది కాంగ్రెస్ తో జత కట్టింది, వాళ్ళతో వెళ్ళిపోతుంది అనుకున్నారు. కానీ ఎంఐఎం కూడా బీఆర్ఎస్ తోని స్నేహపూరితమైన వాతావరణంలో పోటీ అయితే ఉండబోయే పరిస్థితి అయితే ఉంటది. భవిష్యత్తులో కూడా మనతోనే ఉంటది. గతంలో కూడా స్నేహపూరితంగా ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తే వారు కూడా మనతోనే ఉంటారంటూ క్లారిటీ ఇచ్చిళ్ళు. 104 మంది ఉన్న నన్నే బీజేపీ పడగొట్టాలని చూసింది. పోయినసారి ఏంది అంటే మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను బీజేపీ ఎంతలా ప్రలోభ పెట్టి ఎంత ఇబ్బంది పెట్టింది తెలుసా? ఈడున్న మన కేసీఆర్ ను 2018 ఎలక్షన్ లో కావచ్చు, దాంతో పాటు 2022 ఇక్కడ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కూడా ఈ మధ్యలో ఉన్న ఇయర్ ఉన్నది 2019లో, 2019లో కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి భారతీయ జనతా పార్టీ రకరకాలుగా ప్రయత్నాలు చేసింది. ఎందుకంటే ఆడున్నది అసలు సిసలైన వ్యక్తి, సింహం ఉన్నది. అందుకే కేసీఆర్ ను ముట్టుకోవాలన్నా, కేసీఆర్ ను తాకాలన్నా, కేసీఆర్ చుట్టూ నిలబడాలన్నా కూడా కేసీఆర్ ను వ్యతిరేకించేటోళ్ళందరికీ చిచ్చు పడుతుంది. చెప్తున్నా కదా, 104 మంది ఎమ్మెల్యేలున్న బీఆర్ఎస్ పార్టీనే భారతీయ జనతా పార్టీ కూల్చేందుకు కుట్రలు చేసింది. మరి అలాంటప్పుడు 65 మంది 64 మంది ఉన్న వీళ్ళని ఎంతసేపు కూల్చేసుడు పెద్ద సమస్య అవుతుందా? ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ కూల్చదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే కూల్చేసుకుంటుంది లేదా బీజేపీ కూల్చేస్తుంది, అంతే. ఇందులో క్లియర్ కట్ ఒకసారి చూడండి. 65 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ను వదులుతుందా? రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోయే అవకాశం ఉంది. బిఎల్ సంతోష్ కి నోటీసులు ఇస్తే నాపై కక్ష కట్టిర్రు, అందుకే కవిత అరెస్టు. అసలు ఆమెపై కేసే లేదు. మళ్ళీ ఉద్యమం అంటూ చెప్పిండు. త్వరలో బస్సు యాత్ర చేయబోతుందంట కేసీఆర్. బీఆర్ఎస్ కార్యకర్తల కోసం 10 కోట్ల ఫండ్ పెట్టిండు. పార్టీ ఎంపీ అభ్యర్థులకు బీఫామ్స్ అందజేత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏం లేదు, ఇక్కడ కవిత అరెస్టుకు సంబంధించిన విషయంలో చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. మొదట సాక్షి, ఆ తర్వాత దాంట్లో ఏంది అనుమానితురాలు, ఆ తర్వాత నిందితురాలు, దానికి సంబంధించిన కేసు విచారణ, అరెస్టు ఇవన్నీ జరిగినాయి. ఎందుకు జరిగినాయి ఇవన్నీ అంటే ఎమ్మెల్యేల ఎర కేసు అంటే ఫామ్ హౌస్ కేసు ఏదైతే ఉందో అందులో బిఆర్ సంతోష్ అనేటాయన చాలా క్లియర్ కట్ గా కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీని కూల్చేయడానికి అమిత్ షా ఆధ్వర్యంలో ఒక స్కెచ్ జరిగింది. దాన్ని భారీ స్థాయిలో తిప్పికొట్టిండు కేసీఆర్ గనక. ఒక్కొక్కడికి నేను చెప్తున్న గుజరాత్ మన రాష్ట్రం కానీ ఎక్కడో హౌలేగాళ్లకు భయపడేది లేదు, మన తెలంగాణలో ఎవర్రా వాడు పూర్తి స్థాయిలో మనల్ని ఇబ్బంది పెట్టాడు అని వాళ్ళకి ఇది ఓపించిండు KCR. That is KCR. KCR పక్క రాష్ట్ర పోనికి భయపడో లేకపోతే ఇంకోని భయపడో ఎవ్వడికి భయపడలే. నా తెలంగాణ, నేను కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, మా ప్రజలందరూ బాగుండాలని కోరుకున్నది కేసీఆర్. అలాంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేసిండు. ఇది చాలా మందికి తెలియదు మిత్రులరా, చాలా మందికి తెలియదు. వందలో నేను చెప్తున్నా కదా, 100లో 99% మందికి కూడా తెలియదు. ఎందుకు అంటే ఎప్పుడైతే ఎమ్మెల్యేల ఎరకేసు తెర మీదకి వచ్చిందో అప్పటి నుండి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎట్లా కూల్చేద్దామా, ఎట్లా చేద్దామా అని ప్రయత్నాలు చేసిళ్ళు. వాస్తవం 104 మంది ఉన్న బీఆర్ఎస్ పార్టీని కూల్చడానికి అష్టకష్టాలు పడ్డరు. వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఆఖరికి కవిత భారతీయ జనతా పార్టీలో చేర్తవా చేరవా అని కూడా ఒత్తిడి తెచ్చి అలా అరెస్టు చేశారు.